నెలల పదిహేను రోజులు అంటే అరవై పదిహేను డెబ్బై ఐదు రోజుల నుంచి వాళ్ళకి కూలి డబ్బులు రాలే. అంతకుముందు కొంత రోజులు రాలే, వాళ్ళ తర్వాత ఇచ్చారు. ఇప్పుడు డెబ్బై ఐదు రోజులు. ఏ రకంగా బతుకుతారు? ఇది వాస్తవం కాదా ఇది? ఈ సంవత్సర కాలంలో గొప్పగా చెప్పారు, ఓ రోడ్లు వాళ్ళు గంతలని గుంట గుంతలు పోల్చాలని చెప్పారు. ఏదో అరకొరకు అక్కడ ఇక్కడ చేసిన దానికి రూపాయి బిల్లు ఇచ్చారు, రూపాయి డబ్బు ఇచ్చారండి, అందుకే వాళ్ళు చేయడం మానేశారు. ఎక్కడ గుంత అక్కడే ఉంది. వెరిఫై చేయండి. నేనేదో ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాను, హడావిడిగా గొప్పగా ఏదైతే మీరు చెప్పుకుంటారో దానికి తగ్గట్టు పర్యవేక్షణ కూడా ఉండాలి, దానికి తగ్గట్టు కావాల్సిన అలొకేషన్ ఉండాలి, దానికి తగ్గట్టు పనులు చేసే విధానం ఉండాలి. ఆ గుంటలు తప్ప ఈ సంవత్సరాలు ఇంకేదైనా మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేశారా చెప్పండి? ఎక్కడ కనపడాలి? ఏ ఒకటైనా పోనీ ఏ రోడ్డుకి టెండర్ పిలిచారా చెప్పండి? ఈ ఆ గుంతలు తప్ప గుంతలు తెచ్చారు, సగం సగం చేశారు, ఆ డబ్బులు ఆపేశారు. ఇంకా మిగతా ఏమైనా పిలిచారా పోనీ? ఇదిగో ఈ కార్యక్రమం అని చెప్పి లేదు. ఆ మేము మేము మొదలుపెట్టిన ఆ పోర్ట్లు, ఆ జట్టీలు అవి అవి కూడా అరకొరకు అలా ఉంచారు. మా మాత్రం విదేశాలు వెళ్తే మాత్రం ఆ పేర్లు మాత్రం చెప్పుకుంటున్నారు, ఇవి త్వరలో రాబోతున్నాయని. కానీ కంప్లీట్ చేయట్లేదు. నేను ఉదయం అడిగాను మా పక్కన ఉన్న చింతపల్లి తాలూకా జట్టి ఏం మొదటి టెండర్ పిలిచండి పిల్లలు వేస్తారు. ఇంకా ఎక్కడికి వెళ్తాం? మాటలతో కడుపు నిండదు, మాటలతో పనులు జరగవు, మాటలతో పాటు పాటు చేతలు కూడా ఉండాలి, పర్యవేక్షణ కూడా ఉండాలి. పద్నాలుగు నెలల పద్నాలుగు నెలల కాలం అవుతుంది, పదమూడు నెలలు పద్నాలుగు నెలలకు వస్తున్నాం. ఇంకెంతకాలం మా మీద మా మమ్మల్ని బూచాటు చూమెట్టి మీరు వచ్చి పబ్బం కడుక్కుందాం అనుకుంటున్నారు? ఎక్కడ ఇది?
కరెక్ట్ కాదే. రేపు ఇవాళ వచ్చి పెన్షన్ ఇస్తున్నారు, ఓ లక్ష మందికి ఇవాళ చూసారు, లక్ష మందికి పెన్షన్ ఇస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారు పెన్షన్? ఎవరైతే భర్త భర్త ఉండి భర్తకి పెన్షన్ వచ్చి భార్య చనిపో